అండి, మనం ఇప్పుడు శ్రీశైలం అడవుల్లో ఈ వెదురు వనంలో ఉన్నాం.
హరే కృష్ణ.
వెదురు గురించి ఒక విషయం మనం తెలుసుకుంటే మనిషి ఎంత గట్టిగా ఉండాలి, మనస్సు ఎంత స్ట్రాంగ్గా ఉండాలో తెలుస్తుంది. వెదురు ఎవరైనా నాటితే అది వెంటనే మొలకెత్తదు. నీళ్లు పోస్తుండు, పోయకపోతూ ఉండు. సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, నీకు అసలు అసలు ఉందా లోపల చచ్చిపోయిందా అనుకుంటావు.
ప్రభు ప్రభు
వెదురు నువ్వెంత చేసినా, నీళ్ళు ఏం చేసినా, మందు వేసినా, ఏం చేసినా అది బయటికే రాదు.
ప్రభు
మనం వదిలేయచ్చు ఒకరోజు, ఏందబ్బా అని. కానీ ఈ వెదురు అలా ఐదేళ్ళు నాలుగేళ్ళు సమయం తీసుకుని ఒక్కసారిగా జుప్ అని బయటకు వస్తుంది. అలా వస్తే ఎదిగి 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 అలా ఆకాశ చుంబితమై ఆకాశాన్ని అంటుకునే అంత పైకి వెళ్ళి ఈ వెదురు ఇంకా ఏ స్థాయికి పెరుగుతుందంటే, మీరు కావాల్సి చెక్ చేయండి, కింద నరికారు చూడండి, మానుల దాకా నరికారు కదా.
అవును ప్రభు. అవును ప్రభు.
మీరు దాన్ని ఎంత నరకండి మళ్ళీ మొలకెత్తుతుంది.
ప్రభు
మీరు ఎంత నరకండి మళ్ళీ మొలకెత్తుంది. అంటే సమయం తీసుకో, సమయం తీసుకుని ఏం చేస్తుంది, నాలుగైదేళ్లలో వెదురంటే లోపలికి చొచ్చుకుపోతుంది. దాని వేర్లు ఎంత దూరం అంటే అలా చూడ్డాను, అంతా వెదురు, అంతా వెదురు, అంతా వెదురు, అంతా వెదురు. నువ్వు మొత్తం నరికేయండి ఇవన్నీ, ఒక సంవత్సరం ఆగండి మళ్ళీ వచ్చేస్తుంది.
ప్రభు
అంత స్ట్రాంగ్గా ఉండడానికి అది ఏం చేస్తుంది, దాని పుట్టుక నుంచి ప్రయత్నం చేస్తుంది. అందుకని మన మూలాలని మనం మర్చిపోకూడదు. ఈ దేశ ధర్మాల కోసం మనం చాలా గట్టిగా పని చెయ్యాలి. వెదురులాంటి గట్టితనం, వెదురులాంటి గట్టి హృదయం కలిగి నన్ను ఎవడూ నశింపచేయలేడు, నేను ఆత్మ వంటి దానిని అని భావిస్తుంది వెదురు. ఆత్మకి చావులేదుగా.
లేదు ప్రభు.
అలా ఈ వెదురు చావులేనిది. ఎంత నాశనం చేసినా, ఎంత నరికినా, ఎంత తగలబెట్టినా మళ్ళీ వస్తుంటుంది.
ఉద్భవిస్తుంది.
కాబట్టి సనాతన ధర్మం అందరు మేలు కోరుతుంది. అందుకే ప్రపంచం అంతా ఎక్కడెక్కడ ఎవడెవడ ఎన్ని ఎన్ని రకాలుగా నాశనం చేసినా మళ్ళీ మళ్ళీ అలా పరిడి వెళ్తూ ఉంటుంది. ఎడారి మతాలు తగలబెట్టడానికి, నాశనం చేయడానికి, విధ్వంసం చేయడానికి వచ్చినాయి. మొన్న ఒక వీడియోలో చూశాను, దరిద్రులు హార్మోనియం, మృదంగం అన్నీ బద్దలు కొట్టేస్తున్నారు. నేను దాని స్టేటస్ పెట్టాను, మరి ఇప్పుడు ఏఆర్ రెహమాన్ వాయిస్తున్నాడు ఇవన్నీ, అతని పరిస్థితి ఏంటి అని చెప్పి.
మొన్న గేమ్ చేంజర్కి అతనే సంగీతం, చావాకు కూడా అతనే సంగీతం, చావా సినిమాకు కూడా.
అవును సార్. చాలా సినిమా.
సో సంగీతాన్ని వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళకి రసహృదయం లేదని అర్థం. రసహృదయం లేనప్పుడు వాడు మనిషే కాదుగా.
కాదు.
ప్రకృతిని చూసి పులకించకపోతే, సంగీతం విని వాడు ఆనందించకపోతే వాడు మనిషి ఎలా అవుతాడు? వాడు మనిషి ఎలా అవుతాడు?
కాదు
కాబట్టి మనకి ఈ భూమండలం మీద భూమికి అస్సలు ఉపకారం లేని జాతి ఏదన్నా ఉంటే
డైరెక్ట్ చేస్తాను.
మానవ జాతి.
మానవ జాతి.
మానవ జాతి. ఇప్పుడు అలా నడిచి వస్తున్నాం, ఆవులు తిరిగిని అక్కడ పేడ వేస్తుంది. ఆ పేడ కొన్ని రోజులకి అలా భూమిలో ఇంకి భూమికి బలాన్ని ఇస్తుంది. ఆవు మలం భూమికి బలం, ఆవు మలం పొలానికి బలం. నీ మలం ఎవడికి పనికొద్ది? అవునా? ఆవు చచ్చిపోయినా లాభమే, ఆవు బతుకున్నా లాభమే.
బతుకున్న
ఆవు నుంచి వచ్చే ప్రతి పదార్థం భూమికి మంచిది, పర్యావరణానికి మంచిది. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు గోవును రక్షిస్తాడు. ఆవు హిందువులది కాదు, గోవు హిందువులది కాదు, గోవు మనుషులది. కాబట్టి ఆవును రక్షించుకోవడం అనేది ఎవరి కర్తవ్యం? హిందువుల కర్తవ్యం కాదు, మనుషుల కర్తవ్యం.
మనుషుల కర్తవ్యం.
కాబట్టి మనం గౌరవనీయులైన సుప్రీంకోర్టు జడ్జి గారికి, ఆ బెంచ్కి, ఆ బల్లకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించి ఆవుని తినేటువంటి పులి నుంచి ఎవరికి ఏదో అయింది అందుకని ఆడి పోయే కాలం వచ్చిందని దాని అర్థం. ఇదేమన్నా హైవేనా? అడవి. ఆడు అడవి ఏడు ఆడి పెతాపం గుర్రం గుర్రం ఎక్కి గుర్రం ఎక్కి. సో కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి గారు ఏం చేస్తే బాగుంటుంది? సుప్రీంకోర్టు జడ్జి గారు ఏం చేస్తే బాగుంటుందంటే, పులి వలన ఎవరికీ ఉపకారం లేదు, పావలా కూడా. కాబట్టి పులి బతుకు అది బతుకుద్ది. పులి కోసం నువ్వు దానికి ఒక డిపార్ట్మెంటు, దానికోసం బడ్జెట్టు, లోకానికి ఉపకారం చేసేది ఆవు, దానికి బడ్జెట్ పెట్టాలి. ఆవుని చంపితే ఆయన వేసేస్తాం లోపల. ఆవు వట్టిపోయినా సరే దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎందుకంటే ఆవు వలన పిల్లలకి పాలు దొరుకుతాయి, లోకానికి మేలు జరుగుద్ది. నువ్వేం తింటావురా? నువ్వు జడ్జి అయినా, లాయర్ అయినా, దొంగ అయినా, లంగ అయినా కూడి తినాలిగా. కూడి ఎవరు పండించాలి?
రైతు పండించి
రైతు పండించాలి కదా. రైతు పండించాలంటే రైతు ఉండాలి కదా. రైతు ఉండాలంటే భూమి ఉండాలి కదా. కాబట్టి అన్నం తినే జడ్జీలు అందరూ ఆలోచించాలని, అన్నం తినేటువంటి రాజకీయ నాయకులందరూ ఆలోచించాలని, ఆహారం మనకి ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించే ఆవును రక్షించాలని, లోకాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను. ఎవరన్నా నెగిటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళు మీ ఒరిజినల్ నేమ్తో పెట్టగలరు. ఒక నాన్న పుట్టిన వాళ్ళు ఒక మంచి కామెంట్ పెట్టగలరు. సో నేను చెప్పిన దాంట్లో దోషం ఉంటే చెప్పండి. ఈ లోకానికి ఆవు ఉపకారం మనిషి కంటే.
ఇంకా పులితో పోల్చక్కర్లే. కాబట్టి గోమాతను రక్షిద్దాం. వెదురు వనంలో ఉండటం కాదు, ముదురులు అవ్వండి. మన ధర్మనాశనం చేయాలనుకునేటువంటి దరిద్రపు ఎడారి మతాల నుంచి ఇటు తిరుగు మళ్ళీ అమలమే ఇటు వచ్చి మన ధర్మనాశనం చేయాలి అని ఇరవై నాలుగు గంటలు పనిచేసేటువంటి ఎడారి మతాల నుంచి ఈ ప్రపంచాన్ని, ఈ భారతదేశాన్ని, ఈ ప్రకృతిని రక్షించండి. మనం చెట్టుకి తులసమ్మ అని పూజ చేస్తాం, పావుని నాగులమ్మ అంటాం, నీళ్లు గంగమ్మ అంటాం, భూమిని భూమాత అంటాం, పుస్తకాన్ని సరస్వతి అంటాం, డబ్బుల్ని లక్ష్మీదేవి అంటాం, అన్నాన్ని అన్నపూర్ణ అంటాం.
లక్ష్మీదేవి, అన్నపూర్ణేశ్వరి,
అంటే అన్నింటిలో ఎవరిని చూస్తున్నాం మనం?
అమ్మని.
అమ్మని చూస్తున్నాం. ఎడారి మతాల్లో అమ్మ ఉందా? అమ్మని చూసే లక్షణం ఉందా? నరకడం, నాశనం చేయడం, తగలబెట్టేయడం, కూల్చేయడం, చీల్చేయడం, కొత్త బస్తీలు, కొత్త దేశాలు పుట్టించడం, పాత బస్తీలు పుట్టించడం, ప్రత్యేక కోర్టులు, ప్రత్యేక రూల్స్ ఇవి అడగడం, ఇవే లోకానికి ఏ ఉపకారంలే. కాబట్టి సనాతన ధర్మం వర్ధిల్తేనే ఈ భూమండలం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎడారి మతాలు పెరిగితే భూమండలం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి దయలేని మతాలు, దరిద్రపు మతాలు. కాబట్టి సనాతన ధర్మం వర్ధిల్లాలంటే ఇందులో మనం అందరం కూడా ఎంతమంది ఉన్నామో అంతమందిమి దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. చెప్పండి అందరూ ఒకసారి ఇలా. ఈ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను శారీరక బలాన్ని, మానసిక బలాన్ని, ఆర్థిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని, సామాజిక బలాన్ని, రాజకీయ బలాన్ని సర్వదా కలిగి ఉంటానని, కలిగి ఉండటం కొరకై సదా ప్రయత్నం చేస్తానని బహిరంగంగా సభాముఖంగా ఈ అరణ్య మధ్యంలో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఈ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను శారీరక బలాన్ని, మానసిక బలాన్ని, ఆర్థిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని, సామాజిక బలాన్ని, రాజకీయ బలాన్ని సర్వదా కలిగి ఉంటానని, కలిగి ఉండటం కొరకై సదా ప్రయత్నం చేస్తానని బహిరంగంగా సభాముఖంగా ఈ అరణ్య మధ్యంలో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
రండి.